మోయినాబాద్ మున్సిపల్ పరిధిలోని ముర్తుజాగూడ, నాగిరెడ్డిగూడ గ్రామాలతో పాటు వికారాబాద్లోని నవాబ్పేట్ 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్లకు శంకుస్థాపన చేసిన ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka, ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే కాలె యాదయ్య మొయినాబాద్ మండలానికి చెందిన నూతన లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కాలె యాదయ్య, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, విద్యుత్ శాఖ CMD Musharraf Ali Farooqui, collector Narayana Reddy, Chevella incharge Bheem Bharat, RDO Chandrakala తదితరులు పాల్గొన్నారు.
3,500 ఇళ్లతో 4,50,000 ఇళ్లని రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్ల రూపాయలతో ఈరోజు శాంక్షన్ చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. అంటే నేను ఈ లెక్కలన్నీ కూడా మీ అందరికీ ఎందుకు తెలియజేస్తా ఉన్నాను అంటే, ఈరోజు రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ సంక్షేమ కార్యక్రమాల కంటే ఉదాహరణకి రైతు సోదరులకి మనం చెప్పినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీ దగ్గర నుంచి మొదలు పెడితే 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. 21,000 కోట్ల రూపాయలు రైతులకు సంబంధించిన 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశాం. 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద కేవలం 9 రోజుల్లో రైతు సోదరుల అకౌంట్లో వేశాం. ఇందిరమ్మ ఇళ్ల కోసం 22,500 కోట్లతో దీంతో పోతా ఉన్నాం. ఇందిరా సౌర గిరి జల వికాసంతో ఇంకో కార్యక్రమం తీసుకున్నాం. యంగ్ ఇండియా స్కూల్స్ అని ఇంకో కార్యక్రమాలు తీసుకున్నాం. ఇవాళ సన్నబియ్యం కార్యక్రమం తీసుకున్నాం. 200 యూనిట్ల ఉచిత కరెంటు కూడా తీసుకున్నాం. ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈ సంవత్సరం కాలంలో 1 లక్ష కోట్ల రూపాయలు కేవలం ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు కోసం పంపిణీ చేసే కార్యక్రమం చేశామని చాలా ధైర్యంగా, గర్వంగా ఈరోజు పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం చేసిందని చాలా స్పష్టంగా చెప్పడం కోసం నేను ఈ లెక్కలన్నీ మీ దృష్టికి తీసుకువచ్చాను. అంతే మిత్రులారా, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రజల అవసరాలని, ఆలోచనలే అజెండాగా పెట్టుకుని, వేరే ఆలోచన లేని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల అవసరాలు ఏదుంటే ఆ అవసరాలే మన అజెండాగా భావిస్తూ దానికి కావాల్సిన విధంగా బడ్జెట్ రూపకల్పన చేసుకుంటూ ఉన్నటువంటి ఆదాయంతోనే పన్నులు పెంచకుంటూ పనిచేసుకుంటూ ముందుకు పోతుందని చెప్పి ఈ